Hi friends, my name is Niharika. Welcome to Milky Junior Kids. ఈరోజు మా మమ్మీ స్ట్రీట్ సైడ్ చేస్తారు కదా మసాలా పీనట్ చాట్, అలాగా చేద్దాం అనుకుంటుంది. ఇప్పుడు దానికోసం ఒక గిన్నెలోని పీనట్స్ని ఒక త్రీ అవర్స్ వరకు సోక్ చేసుకుంది మా మమ్మీ. మా మమ్మీకి నాకన్నా ఆవిడ గారి మొక్కలే ఎక్కువైపోయాయి. నాకేదే చేయమని చేయదు. అమ్మ మొక్కలకి ఇంకా నువ్వు నీళ్ళు వేయలేదే అంటే రాత్రి అర్ధరాత్రి అయినా కూడా వెళ్ళిపోద్ది. దాంతోపాటు ఇదొకదై నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇక్కడ కూరలో కరివేపాకుని. ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అంటే వన్ స్పూన్ కాదు, మీకు దగ్గర ఎన్ని పీనట్స్ ఉంటే అంత వేసుకోండి. అంత వాటర్.
హాఫ్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకోండి, కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మా దాయి చెప్పినట్టుగానే వేసుకున్నారంటే అది ఎక్కడికో వెళ్ళిపోద్ది, అప్పుడు తినక్కర్లేదు. ఒక్క విజిల్ రానివ్వండి, సరిపోతుంది.
ఇప్పుడు విజిల్ అవ్వబోతుంది, విజిల్ అవ్వబోతుంది, విజిల్ అవ్వబోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. మమ్మీ ఎన్ని ఆనియన్స్ మమ్మీ ఇవి?
టూ.
టూవా? ఎన్ని ఉన్నాయి అంటే కట్ చేసావు అనుకో.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ పల్లీ చాట్ ఏంటంటే డైట్ చేసిన వాళ్ళకి కూడా బాగా పనికొస్తుంది.
అంటే నా కోసం చేస్తున్నావు కదా మమ్మీ నువ్వు. I mean ఈరోజు స్టార్ట్ చేశాను అనుకోండి, రేపటికి అయిపోద్ది నా డేటు.
వైపు పెట్టుకొని ఇప్పుడు టమాటీలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
మమ్మీ టమ్మే టొమాటో దాంట్లో అవ్వదు కదా?
ఎందుకు అవదు, అవుతుంది.
అవుతుందా? సరే ఇది కట్ చేయి. మా మమ్మీ అయితే ఇప్పుడు టొమాటోని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంది. మమ్మీ దాని పీసెస్ అంటారు, పేస్ట్ అంటారు మమ్మీ?
పీసెసే అంటారే మరి ఎన్నో.
పేస్ట్ లా ఉంది.
ఇప్పుడు దీన్ని మూత తీసుకుందాం, ఎందుకంటే చల్లగైపోయింది కదా. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం.
మమ్మీ నేను మాత్రం అన్నీ తినేస్తాను మమ్మీ.
తిని
మా అమ్మగారి చిన్న చిన్న కూతురు కోసం.
మొక్కలు, చిన్న కూతురు కాదే, అవి మొక్కల కోసం.
అదే అంటున్నా, మొక్కలు నీకు అన్నిటికన్నా చిన్న కూతురు, షిడ్జు నీకు చిన్న కూతురు, నేను పెద్ద కూతురు, అందుకని నన్ను పట్టించుకోవట్లేదు నువ్వు. నా లైఫ్లో షిడ్జు వచ్చిన తర్వాత ఇదొక్కటే అమ్మ నా కోసం చేస్తాను ఫస్ట్ టైం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఈ జెల్లీ స్ట్రక్చర్ బౌల్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ఇది నాది కాబట్టి.
ఇప్పుడు అన్ని ఇంగ్రీడియ ఇంగ్రీడియంట్స్ని లోపలేసుకోండి.
ఇది ఓన్లీ ఒక్క పచ్చిమిరపకాయ మాత్రమే, ఎందుకంటే మా ఇంట్లో పచ్చిమిరపకాయ అయితే ఎవ్వరు తినరు, అందుకనే. ఇవి రెండు టమాటీలు. ఇప్పుడు వన్ స్పూన్ కారం. ఇప్పుడు ఇందాకేదో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, సరిపోకపోతే వేసుకోండి. చిన్న జీలకర్ర పొడి. నేనైతే చాట్ మసాలా ఇక్కడ వాడట్లేదు. ధనియా పౌడర్. మా నేహాకి అంత హెల్దీ ఫుడ్డే కావాలంట, అందుకని మమ్మీ నేను హెల్దీగానే తింటానన్నది, అందుకనే ఈ ఈ హెల్దీ ఫుడ్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లెమన్ బాగా పిండుకోండి.
మా షిట్జు ఎవరి మీద అరుస్తుంది ఇక్కడ? షిట్జు షిట్జు ఎవరి మీద అరుస్తున్నావు షిట్జు? దాదా దా షిట్జు దా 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 పీనట్స్ తిందాం దా, హెల్దీ ఫుడ్ దా, పద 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 పీనట్స్ తిందాం, పద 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 దాదా. మమ్మీ పీనట్స్ వస్తుందా, తిందా? I mean నువ్వు తినకూడదు అనుకో, యో అవి నీకు హెల్తీ కావు. ఓకే, what doing mummy?
ఇప్పుడు Lemon మొత్తం పిండేసాను అనమాట. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకుందాం.
Mixie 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 mixie.
Healthy పల్లీ చాట్ ఇది, స్ట్రీట్ సైడ్ దొరుకుతుంది కదా అలాంటి చాట్ ఇది. ఇదేంటంటే నిహారికకి హెల్దీ ఫుడ్స్ కావాలంట. నిహారిక ఇంట్లో ఉండి నేను మమ్మీ హెల్దీ ఫుడ్స్ మాత్రమే ఈసారి నుంచి తింటానని చెప్పింది. సరే అయితే ఈవినింగ్ నీకు చేస్తాను, అలాగే డైట్ కింద కూడా నీకు ఉంటుంది అనేసి చేశాను ఇది. ఇప్పుడైతే ఇది మిక్స్ చేయడం మొత్తం అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye bye.